అండి, welcome back to my channel. ఈరోజు అయితే మంచి ఐడియా అండి. సో మన ఇంట్లో ఇలాంటి బాక్సులు వస్తూనే ఉంటాయి. ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ కానీ చిన్నవైనా పెద్దవైనా ఇట్లాంటివి వస్తాయి. సో ఇలాంటి దాంతో మంచి టిప్ అయితే చెప్తానండి, అస్సలు మీరు ఊహించరు. సో అట్లా ఉంటుంది అనమాట. సో దీంతో మంచి డెకరేట్ ఐటమ్ అయితే చేయబోతున్నాను అనమాట. సో చూసి ఎట్లా ఉందో ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇప్పుడైతే నేను ఒక ఇంచు 2 ఇంచులు అయితే ఇలా గీసుకుని డ్రా చేసుకుని ఈ విధంగా ఇట్లా షేప్ అయితే గీసుకొని ఈ విధంగా అయితే గీసుకున్న విధంగానే ఇట్లాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగ ఎన్ని అయితే అన్ని మనం కట్ చేసుకోవచ్చు. ఈ కార్డ్బోర్డు మామూలు కార్డ్బోర్డ్స్ అయినా ఇట్లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా అట్టపెట్టున్నా సరే చేసుకోవచ్చు, ఇదనే అవసరం లేదండి. సో నా దగ్గర మంచి ఏం చేయాలనేసి ఒక ఆలోచన వస్తే నాకు ఒక థాట్ కలిగింది. సో అదే మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. ఎట్లాంటి బాక్సులు మనం ఏదైనా స్టోరేజ్ చేసుకుంటాకైనా చాలా వీడియోలు అయితే పెట్టాను. చాలా అంటే చాలా కాదు, 2-3 వీడియోస్ అయితే పెట్టానండి. సో స్టోరేజ్ చేసుకుంటాం ఎందుకు అనేసి మంచి డెకరేట్ ఐటమ్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇట్లాగా డైమండ్ షేపులో అయితే ఇట్లాగా డ్రా చేసుకొని ఒకటి గీసి అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని మళ్ళీ అదే సైజులో కూడా మనకి ఎన్ని కావాలో అన్ని ఇలాగా డ్రా చేసుకున్న విధంగా కటింగ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో నేనైతే మంచి టిప్ అండి ఇది, అస్సలు మిస్ అవ్వకండి, చూడండి.
కార్డ్బోర్డ్ను డ్రా చేసుకున్న విధంగా అయితే మొత్తం అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత పొడవు కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట. అంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. సో నేను మ్యాక్సిమం మీడియంగా తీసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే నేను డ్రా చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నానండి. చూడండి, మొత్తం అన్నీ కొంచెం ఈక్వల్గా వచ్చినాయి అనమాట. కొంచెం కొలత తీసుకోండి, నా దగ్గర టేప్ లేకపోతే కొంచెం డ్రా చేసుకొని అట్లాగే ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నది మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోండి. దీన్ని ఇట్లాగా అడుగు భాగాన్ని అలాగే పై భాగాన్ని కూడా ఈ విధంగా కలర్ అయితే అప్లై చేసుకోండి. ఈ విధంగా గిఫ్ట్ పేపర్ కానీ కలర్ పేపర్ కానీ ఏదైనా సరే అంటించుకోవచ్చు అనమాట. లేకపోతే పెయింటింగ్ కూడా ఈ విధంగా నేను వేసే విధంగా అయితే వేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం అన్నిట్లు కూడా. సో ఆరడానికి కొంచెం టైం పడుతుందండి. కొంచెం అటు ఇటు కాకపోయినా ఒక 5 to 10 minutes అయితే పడుతుంది ఆరడానికి అయితే, ఇవి డ్రై అవ్వడానికి. సో ఈ విధంగా అయితే గ్రీన్ కలర్ అయితే నేను ఈ విధంగా వేసేసుకుంటున్నాను పెయింటింగ్. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే చిన్న చిన్న వస్తువులతో ఎట్లాగా రీయూజ్ చేసుకోవాలనేసి చాలా ఐడియాస్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఫైనల్గా అయితే మొత్తం అన్నీ ఈ విధంగానే కలర్ అయితే వేసేసుకుంటున్నాను. మనకు నచ్చిన విధంగా అయితే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక 10 నిమిషాల తర్వాత డ్రై అయిపోయినాయి. ఆ తర్వాత నేను ఇట్లాగా కుందన్స్ తీసుకున్నానండి. పింక్ కలర్ తీసుకున్నాను. గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే పింక్ అయితే బాగుంటుంది కదా అనేసి నేను పింక్ కలర్ కుందన్స్ అయితే ఉన్నాయి నా దగ్గర, అవైతే తీసుకుంటున్నాను అనమాట. ఇలాగా
కుందన్స్ ఎట్లాగా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని ఇలాగా అంటించుకున్నాను అనమాట. 4 కార్నర్స్ కూడా ఈ విధంగానే అంటించేసుకోవాలి. మిడిల్లో ఒకటి అంటించుకోవాలన్నమాట. ఈక్వల్గా అయితే సరిపోతుంది. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా అయితే నేను అంటించుకుంటున్నాను. మిడిల్లో నేను ఒక మిర్రర్ ఉంటే మిర్రర్ అంటించుకుంటాను అనమాట.
ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూసారు కదా, గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది కదా, భలే ఉంది. నాకు చాలా ఇష్టం ఈ కలర్స్ అంటే. సో ఫైనల్గా అయితే మధ్యలో ఒక మిర్రర్ అయితే రౌండ్ షేప్లో ఉన్న తీసుకున్నాను. ఇట్లాగా మీకు ఏ షేప్ అయినా పర్వాలేదు. ఇంకా నేను రౌండ్ ఉన్నాయి నా దగ్గర, రౌండ్ షేప్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అంటించేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే రెడీ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఈ విధంగా వచ్చింది ఫైనల్ లుక్ అయితే. ఆ తర్వాత అయితే రెండోది కూడా తీసుకుంటున్నాను అనమాట. మొత్తం అన్నీ ఇదే టైప్లో నేను కుందన్స్ అనేది మొత్తం అన్నీ ఇలాగా గమ్ముతో అంటించుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈ విధంగా మొత్తం అన్నీ కుందన్స్ అయితే అంటించేసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ డ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే చూపిస్తాను. ఇప్పుడు ఒక ఉలెన్ దారాన్ని తీసుకోండి, ఇలాగ పొడవుగా పెట్టుకోండి. పొడవుగా పెట్టుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇవి తీసుకొని అడుగు భాగాన్ని ఇట్లాగా పొడవుగా అయితే గమ్ము పెట్టేసుకొని ఆ ఉల్లెన్ దారానికి ఒకదాని స్టెప్ బై స్టెప్ ఒకదాని కింద ఒకటి ఇలాగ పెట్టేసుకొని గమ్ము పెట్టుకొని ఆ ఉల్లెన్ దారాన్ని ఇట్లాగా పొడవుగా అంటించేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఇదే ప్రాసెస్ అనమాట. ఒకదాని కింద ఒకటి అట్లాగా గమ్ము పెట్టుకుంటూ ఉలెన్ దారానికి అంటించుకుంటూ వెళ్ళాలన్నమాట. ఫైనల్గా అయితే నేను చూపిస్తాను ఎట్లా వచ్చింది ఏంటి అనేది. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. చూసారు కదా, మంచి door decorate ఐటమ్ అనమాట ఇది. సో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. డోర్కు పెడితే కానీ ఆ లుక్ అనేది తెలుస్తుంది. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా అయితే నేను గమ్ము పెట్టేసి ఉలెన్ దారానికి ఫిట్గా అంటించేసుకోవాలి. సో కొంచెం మీరు ప్లాస్టర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ప్లాస్టర్ కూడా వేసుకుంటే కొంచెం హెవీగా కూడా ఉంటుంది. ఇదైతే గమ్ము ఊడదండి, చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట, ఊడకుండా గట్టిగా ఉంటుంది. అంతేనండి. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ స్టెప్ బై స్టెప్ ఒకదాని కింద ఒకటి ఇట్లాగా అంటించేసుకున్న తర్వాత ఫైనల్గా తిరగేయాలన్నమాట. తిరగేస్తే కానీ అంటే అడుగు భాగాన్ని పైకి లేపాలి. పైకి లేపిన తర్వాత ఈ విధంగా సో ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, మొత్తం అన్నీ ఈ విధంగా అయితే ఫ్రంట్కి అయితే తిప్పేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఈ లుక్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఏం చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు కొంచెం అడుగు భాగాన్ని అంటే కింద భాగాన్ని కొంచెం దారం మిగిల్చుకొని కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం దారం ఉంచుకోవాలి. ఈ దారం అయితే పక్కన పెట్టుకుందాము. ముందైతే కొంచెం ఉల్లెన్ తీసుకొని ఒక 20-25 చుట్లు అయితే చుట్టుకోండి. ఇలాగ చుట్టుకున్న దాన్ని చివరైతే ముడివేసేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకుంటే కొంచెం మందంగా ఉంటుంది. అదే 25 అయితే సరిపోద్దండి. కొంచెం తీసుకున్న ఐటెంకి ఇట్లాగా 25 చుట్లు అయితే సరిపోతుంది అనమాట. చివర అయితే 2 ముళ్ళు 3 ముళ్ళు ఇట్లాగా గట్టిగా వేసేసుకోండి, చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఇదైతే కొంచెం హ్యాంగ్ వేలాడడానికి కొంచెం ఫినిషింగ్ అయితే బాగుంటుంది అనేసి నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇట్లాగా ముడి వేసేసుకోండి. ముడి వేసుకున్న దాన్ని ఇలాగా లింకులు ఉంటాయి కదా, అవి లింక్స్ అన్నీ ఓపెన్ చేసుకోండి. ఇట్లాగా తీసుకున్న తర్వాత హెచ్చు తగ్గులుగా ఏమన్నా ఉంటే ఈక్వల్గా అయితే కట్ చేసుకోండి దారాన్ని. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫినిషింగ్ వచ్చింది, బాగుంది. ఇదైతే కొంచెం పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అయితే కింద కొంచెం దారం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అదైతే సూదిలోకి ఎక్కించుకోవాలన్నమాట. సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత మన దగ్గర గోల్డెన్ పూసలు ఉన్నా సరే వైట్ పూసలు ఉన్నా సరే ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఫస్ట్ ఎక్కించుకొని ముడి వేసుకోవాలన్నమాట, కదలకుండా ఉంటుంది. ఫస్ట్ పూస ఎక్కించుకొని ఇట్లాగా ఆ పూసలో నుంచే మళ్ళీ రెండో ట్రిప్ సూదిలో నుంచి ఎక్కించేస్తే సరిపోతుంది, ముడి అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనకి ఎన్ని పూసలు ఉంటే అన్ని పూసలు ఎక్కించుకోండి. సో తీసుకున్న ఐటెంకి ఈక్వల్గా ఉండాలన్నమాట. ఫస్ట్ చూడండి, నేను వైట్ పూసలు అయితే ఎక్కించుకుంటున్నాను. ఈ విధంగా మీరు గోల్డ్ పూసలు కానీ ఏదైనా సరే అంటించుకోవచ్చు అనమాట. అంటే సూదిలోకి ఎక్కించుకుని పైన చివర ముడి వేసేసుకోండి.
కలర్ పూసలైనా సరే ఇంకా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా పూసలు ఎక్కించేసుకుని చివరగా ముడి వేసేసుకోవాలి, అంతేనండి. ఆ తర్వాత మీ దగ్గర ఏదైనా గోల్డెన్ పూస పెద్దది ఉంటుంది కదా, సో అది పెద్దది ఒకటి తీసుకొని వైట్ పూసలు ఎక్కించేసుకున్న తర్వాత గోల్డెన్ పూస అయితే ఎక్కించేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ముడి వేసేసుకోవాలి. ముడి పడితే ముడి వేసుకోండి, లేకపోతే లేదు. ఆ ముందుగా రెడీ చేసుకున్న ఉల్లెన్ దారాన్ని హ్యాంగింగ్ ఈ విధంగా అయితే దీనికి సూత్తో కుట్టేసుకోండి చివర, అంతేనండి. కలర్ తీసుకున్నాను కాబట్టి బాగుంటుంది అనమాట. అట్లాగా సూత్తో అడుగు నుంచి మళ్ళీ లోపలికి, లోపల నుంచి అడుగుకి ఈ విధంగా 2-3 చుట్లు వేసేసుకుని ముడి వేసేసుకోండి. ఫినిష్ అయిపోయింది అనమాట. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Pink and green colour combination అయితే చాలా చాలా బాగుంది కదా. సో ఫైనల్గా అయితే కొంచెం హ్యాంగ్ తగిలించుకుంటాక ఇక్కడ కొంచెం ఉల్లెన్ దారాన్ని మిగిల్చుకున్నాం కదా, అది ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా గమ్ముతో అంటించుకోండి. హ్యాంగింగ్ చేసుకుంటాకైతే ఒక మేక్ కానీ క్లిప్ కానీ ఏదన్నా తగిలించుకుంటాక బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇదే door hanger అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా డోర్కి పెట్టేద్దాము. ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ విధంగా అయితే మొత్తం అన్ని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. సో ఇది డోర్కు పెట్టేద్దాం. చూడండి ఎంత బాగుంది. ఎలాంటి రెండు చేసుకుంటే డోర్కి అటు ఇటు చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది కదా. మీకు ఎట్లా నచ్చిందో సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి డోర్కు చూసారు కదా ఎట్లా ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి thank you for watching.